Guru Charitra Parayana పంతొమ్మిదో అధ్యాయం. ఓం శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. నామధారకుడు అడుగుతున్నాడు ఎవరిని? మన సిద్ధమహామునిని. స్వామి, మరి అశ్వత్థ వృక్షం ఉంది కదా, రావి చెట్టు, అలాంటి పవిత్రమైనటువంటి చెట్లు ఎన్నో ఉంటే శ్రీగురుడు ప్రత్యేకంగా ఈ మేడి చెట్టు కిందకి వెళ్ళాడు, ఔదుంబర చెట్టు క్రింద, దాని మూలంలోనే ఎందుకు నివసిస్తున్నాడు? దానికి కారణం ఏమిటి? రావి చెట్టులో ఉండొచ్చు కదా ఆయన అని అడిగాడు. అప్పుడు సిద్ధముని ఏం చెప్పాడంటే, పూర్వం నరసింహస్వామి అవతారం ఎత్తారు కదా, ఆయన అవతారం ఎత్తారు, హిరణ్య హిరణ్యకశిపుడిని చంపేశారు. చంపేసిన తర్వాత ఇలా గోళతో చీల్చేశాడు కదా. ఆ ఆ హిరణ్యకశిపుడు ఒక దుష్ట రాక్షసుడు కాబట్టి వాడి కడుపులో ఉన్నటువంటి దుష్టమైనటువంటి చెడ్డ రక్తం అంతా కూడా మన నరసింహ సరస్ మన నరసింహస్వామి వారి యొక్క గోళల్లో చేతి గోళ్ళకు అంటుకుపోయింది, లోపలికి వెళ్ళింది. అంటుకుపోయి ఇంకా విపరీతమైనటువంటి నొప్పి వచ్చేస్తుంది. ఆ గోడలు ఆ గోళ్ళంతా కూడా మంటలు మంటల కింద ఉన్నాయన్నమాట. మంటల కింద పుడుతున్నాయి. ఆశ్చర్యపోయాడు, విష్ణుమూర్తికే ఈ పరిస్థితి వచ్చేసింది. అప్పుడు లక్ష్మీదేవి ఏం చేసిందంటే చక్కగా మేడిపళ్ళు తెచ్చింది. అంటే ఔదుంబర వృక్షం యొక్క పళ్ళు. ఆ మనం అంటాం కదా, మేడి చెండు మేడి పండు చూడ మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు సా అని చెప్పేసి, ఆ విధంగా ఈ యొక్క మే అదే మేడి చెట్టు అనమాట. అది దాన్ని తీసుకొచ్చి ఆ మేడి చెట్టు పళ్ళతో ఆకులతో ఇక్కడ అద్దింది గోళ్ళకి. అద్దితే ఆ బాధ పోయింది శ్రీ మహా నరసింహస్వామి వారికి. అప్పుడు స్వామివారు శ్రీమన్నారాయణమూర్తి నరసింహస్వామి వారు సంతోషించి ఆ వృక్షాన్ని ఏమన్నారంటే, నిన్ను ఎవరైతే భక్తితో సేవిస్తారో వారికి చక్కగా విషబాధ పోగాక, విషబాధ తొలగిపోగాక అని చెప్పేసి నిన్ను పూజించిన వారి పాపాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా నశించిపోతాయి. అలాగే వారి యొక్క కోరికలు అంటే అభీష్టాలన్నీ కూడా నెరవేరతాయి అని చెప్పారు. అలాగే నీ నీడన ఎవరైతే ఔదుంబర వృక్షం నీడన ఎవరైతే జపం చేస్తారో, ధ్యానం చేస్తారో, అలాగే అనేకమైనటువంటి పూజలు చేస్తారో అవి అపారమైనటువంటి ఫలితం ఉంటుంది. అంటే మామూలుగా వేరే చోట చేసుకునే దానికంటే కూడా ఈ చెట్టు కింద చేస్తే ఎన్నో వేల రెట్లు మరి ఫలితం ఉంటుంది అని చెప్పేసి నరసింహమూర్తి స్వాముల వారు చెప్పారు. అలాగే మేమిద్దరం కూడా నీ అందు నివసిస్తాం. ఎవరండి? లక్ష్మీనారాయణులు, లక్ష్మీ నరసింహస్వాముల వారు మేమిద్దరం నివసిస్తామని చెప్పేసి వరం ఇచ్చారు ఆ చెట్టుకి. ఆ వరాన్ని అనుసరించే ఏమవుతుందంటే భగవంతుడైనటువంటి శ్రీగురుడు నరసింహ సరస్వతి స్వాముల వారు ఆ చెట్టు కింద నివసించారు. దాని కారణం నాయనా అని చెప్పి నేటికి కూడా ఈ వృక్షంలోనే శ్రీ dattatreya swamy వారు అయినటువంటి శ్రీ గురుడు అందులో నివసిస్తూ ఉంటారు అని చెప్పాడు. అప్పుడు శ్రీగురుడు అక్కడ నివసిస్తున్నటువంటి రోజుల్లో ఏం జరిగిందంటే, అమరేశ్వరుని సన్నిధిలో ఉన్నటువంటి నలభై మంది యోగినులు ఉన్నారు. వాళ్ళు ఏం చేశారు, మధ్యాహ్న సమయం అయ్యేసరికి మధ్యాహ్న సమయంలో ఈ ఔదుంబర వృక్షం కింద ఉన్నటువంటి శ్రీ గురుని దర్శించేవాళ్ళు. ఈ యోగినులంతా కూడా నలభై మంది అనమాట. యోగిని మాతలంతా కూడా వచ్చి ఈ ఔదుంబర వృక్షం మేడి చెట్టు కింద నివసిస్తున్నటువంటి Dattatreya Swamy వారి, నరసింహ సరస్వతి స్వామి వారిని దర్శించేవారు. తమ ఆశ్రమానికి ఆయన్ని తీసుకువెళ్ళి యథావిధిగా పూజలు చేసి ఆ తర్వాత ఆయనకి భిక్ష ఇచ్చేవారన్నమాట. ఆయన ఏం చేసేవారు, వీరిచ్చినటువంటి భిక్షను స్వీకరించి మళ్ళా వచ్చి ఆ మేడి చెట్టు క్రింద ఔదుంబర వృక్షం మూలలో కూర్చుంటూ ఉండేవారు. అమరపురంలో ఉన్నటువంటి ఆ బ్రాహ్మణులు ఉంటారు కదా, వాళ్ళంతా కూడా స్వామి రోజు వచ్చి మనకి భిక్ష కోసం వచ్చేవాడు కదా, అసలు రావడం లేదేంటి ఇప్పుడు, అందువలన నిత్యము భిక్ష కోసం తమ గ్రామానికి రాకపోవడం వీళ్ళందరికీ కూడా వింతగా తోచింది. వింతగా తోచి ఏం చేశారు, ఆయన అడవిలో అసలు నిరాహారిగా, అంటే ఏమీ తినకుండా, మనం పెట్టకుండా భోజనం ఆయనకి ఎలా వస్తుంది అసలు, అందుకని ఆహారం లేకుండా ఎలా జీవిస్తున్నారో వాళ్ళకేం అర్థం కావడం లేదు. ఆ వాళ్ళు ఆ రహస్యాన్ని తెలుసుకోవాలని చెప్పేసి ఒక మనిషిని దానికి అందుకు నియమించారనమాట. నియమించి అతను ఏం చేశాడు, అక్కడే దాక్కుని ఉండి ఆయన మధ్యాహ్న సమయంలో మనకి స్వామి స్వామిని గమనించడానికి ప్రయత్నిస్తూ ఉండేవాడు. మధ్యాహ్నమే కదా భోజనం చేస్తాం, భిక్ష అసలు ఎక్కడికి వెళ్తున్నాడు ఈయన అని చెప్పేసి ట్రై చేసేవాడు. కానీ విచిత్రం ఏంటంటే ఆ మధ్యాహ్నం సమయం అయ్యేసరికి అతనికి ఒక ఫీలింగ్ వచ్చేసేది. దే Dattatreya Swamy వారి మాయ వలన ఒక మహాత్ముని యొక్క రహస్యం తెలుసుకోవడం మహాపాపం సుమా అని తలచి విపరీతంగా ఆయనకి భయమేస్తూ ఉండేది. భయమేసి దాన్ని తట్టుకోలేక ఒక రోజు అతడు ఏం చేశాడంటే వాళ్ళ ఇంటి నుంచి పారిపోయాడట. ఆ అమరపురంలో ఉన్నటువంటి బ్రాహ్మణులకి ఏం చెప్పలేక ఇంట్లో నుంచే పారిపోయాడు. అదే మనమైతే మాత్రం అబ్బా రహస్యాలు కావాలి ఫస్ట్, ఈ మహాత్ముడికి ఏంటి, ఏమిటి వీళ్ళ వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఏం జరుగుతుంది, తిండి ఎక్కడి నుంచి వస్తుంది, అవి కావాలి మామూలు జనాలకి. అది మహాపాపం అన్నమాట. మహాత్ముల విషయంలో ఎప్పుడు కూడా రహస్యాలు ఛేదించడానికి చూడకూడదు. నమ్మితే నీకు ఇష్టం ఉంటే నమ్ము, లేకపోతే లేదనే పద్ధతిలో ఉండాలి. అప్పుడు అక్కడికి దగ్గరలోనే అసలు మహాత్ములు అంటే ఏంటో ఫస్ట్ తెలియాలి కదా. మహాత్ములు బయట ఎవరు ఉండరు. ఒక్క ఆదిశంకరులు, ఒక్క శ్రీకృష్ణ పరమాత్మ, జగద్గురువులైనటువంటి Dattatreya Swamy వారు, దక్షిణామూర్తి వారు, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు, రాఘవేంద్ర స్వామి వారు, ఇలాంటి గురువులే మహాత్ములు. అంతేగాని ఇప్పుడున్నటువంటి వాళ్ళు బాబాలు, స్వామీజీలు, ఆధ్యాత్మిక ప్రవర్తనలు చెప్పేటటువంటి వాళ్ళు ఆధ్యా వీళ్ళు మహాత్ములు కాదు. కాబట్టి వీళ్ళ రహస్యాలు మీరు తెలుసుకోవచ్చు, ఏం పర్వాలేదు. నేను చెప్పిన కేటగిరీ దత్త స్వామివారు, నరసింహ సరస్వతి స్వాముల వారి మా రహస్యాలు మనం ప్రయత్నించకూడదు.
అయితే ఇది షిరిడి సాయినాథుడు కూడా అనమాట. కాబట్టి ఒక మహాత్ముని రహస్యం ఆయన తెలుసుకోవడం మహాపాపంగా భావించి ఇంట్లో నుంచి పారిపోయాడు ఏకంగా. అప్పుడు అక్కడికి దగ్గరలోనే గంగానుజుడు అనేటటువంటి ఒక వ్యక్తి ఉండేవాడు. అతను ఏం చేసేటటువంటి వాడు, ఈ ఔదుంబర వృక్షానికి దగ్గరలో తన పొలానికి కాపాలి కావలు కాసుకుంటూ కాపాడుకుంటూ ఉన్నాడు. పొలానికి కాపలా కాసుకుంటూ ఒక రోజున ఒక అద్భుతమైనటువంటి దృశ్యం అతనికి కనబడింది అనమాట. అతనికి కంటపడింది. ఏమైంది? అకస్మాత్తుగా నదీ జలం రెండు కింద అడ్డంగా రెండు కింద చీలిపోయింది. నది ఉంది కదా అప్పుడు భీమా అమరజ నది, అది ఇలా చీలిపోయింది అనమాట. లై మధ్యలో దారి వచ్చేసింది. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మను వసుదేవుడు తీసుకెళ్తున్నాడు కదా, మరి మధురకు తీసుకెళ్తే మధుర నుంచి మరి గోకులానికి తీసుకెళ్ళేటప్పుడు యమునా నది ఇలా చీలిపోయింది, దారి ఇచ్చేసింది వసుదేవుడికి వెళ్ళమని. ఆ విధంగా అందులో నుండి ఎవరో వస్తున్నట్లు తోచి ఆయన గమనిస్తున్నాడు. ఎవరో వస్తున్నట్టుగా కనబడింది ఆయనకి. చూసి యోగినులు కొందరు ఏం చేశారు, నది నుంచి బయటకు వచ్చారు. యోగిని మాతలు బయటకు వచ్చి అక్కడ ఏం చేస్తున్నారా వీళ్ళు అంటే, అక్కడ మేడు చెట్టు కింద కూర్చొని ఉన్న శ్రీ గురుని వద్దకు వెళ్ళారు. వెళ్ళి వారు ఆయన్ని పూజ చేశారు. పూజ చేసి ఆయన సన్నిధిలో కొంతసేపు ఏం చేశారు, ధ్యానం చేసుకున్నారు స్వామి దగ్గర. తర్వాత స్వామిని తీసుకొని వచ్చిన దారిని నది మధ్యకు వెళ్ళిపోయారు. రోజులాగా స్వామివారికి దండం పెట్టుకుని స్వామివారిని కూడా పెట్టుకుని తీసుకెళ్ళిపోయారు. మర్నాడు కూడా అదే సమయానికి నది అలాగే జరగడం చూశాడు. మళ్ళీ రెండు కింద విడిపోవడం, వీళ్ళు తీసుకెళ్ళడం అంతా కూడా గమనించాడు. ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయాడు. కొంచెం దూరం ఏం చేశాడు, ఈసారి వీళ్ళు యాంగ్జైటీ ఆతృత పెరిగిపోయి కొంత దూరం వాళ్ళని అనుసరించాడు. ఆ నది మధ్యలో ఏమైంది, ఒక దివ్య మందిరం ఉందన్నమాట. అద్భుతమైనటువంటి దివ్య మందిరం చూసి వారు అందరూ కూడా ఆ దేవకన్యలని చెప్పి వారి చేత పూజిస్తబడుతున్నటువంటి ఈ యతి అంటే ఈ సన్యాసి ఎవరో సామాన్య మానవుడు కాదు సుమా అని చెప్పి అతను గుర్తించాడు. అంటే ఆ యోగిని మాతలనేమో దేవకన్యలుగా భావించాడు, గుర్తించాడు. ఈ యతిరాజు అంటే ఎవరు, మన దా నృసింహ సరస్వతి స్వాముల వారు అంటే శ్రీ గురుణ్ణి చూసి ఈయన మామూలు మానవుడు కాదని చెప్పి గ్రహించాడు, గుర్తించాడు. మూడవ రోజున ఏం జరిగింది, అదే సమయానికి అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి అతడు ఆ యోగినుల వెనకనే నదీ గర్భంలోకి ఇంకొంచెం ముందుకెళ్ళాడు. ముందు మొదటి రోజున రెండో రోజున కొంచెం దూరం వెళ్ళాడు. ఈసారి ఏం చేశాడంటే వాళ్ళతో కలిపి ఇంకొంచెం దూరం లోపలికి వెళ్ళిపోయాడు. ముందుకు వెళ్ళి అక్కడ మందిర ద్వారం దగ్గర నిలబడ్డాడు. నిలబడి ఏం చేశాడు, అక్కడ జరిగేదంతా కూడా శ్రద్ధగా గమనిస్తున్నాడు. గమనిస్తూ యోగినులు ఏం చేశారంటే స్వామిని నవరత్న ఖచ్చితమైనటువంటి సింహాసనం మీద కూర్చోబెట్టారు. మన నృసింహ సరస్వతి స్వాముల వారిని కూర్చోబెట్టి పూజ చేసి నీరాజనం ఇచ్చారంటే హారతి ఇచ్చారు. హారతి ఇచ్చి ఏం చేశారు, షడ్రసోపేతమైనటువంటి భోజనాన్ని సమర్పించారు ఆయనకి. తర్వాత ఏం జరిగింది, శ్రీగురుడు మందిరం నుండి తిరిగి వస్తున్నాడు. శ్రీగురుడు ఏం చేశాడు, మందిరం నుంచి వెనక్కి వస్తూ గంగానుజుడిని చూశాడు. చూసి నువ్వెవరివి, ఇక్కడికి నువ్వు ఎందుకు వచ్చావు అని అడిగారు. ఆయన దాంతో భయపడిపోయాడు వీడు గంగానుజుడు. భయపడిపోయి ఆపాద మస్తకం వణికిపోతున్నాడు కింద నుంచి పైదాకా వణికిపోతూ, స్వామి నా పేరు గంగానుజుడండి, నేను కుతూహలం ఆపుకోలేక మీరు మధ్యాహ్నం ఎక్కడికి వెళ్ళిపోతున్నారు, భోజనం ఎక్కడ తింటున్నారు, ఇలా ఏదో ఆ ఆతృత ఆ కుతూహలాన్ని ఆపుకోలేక మీ వెనక ఇక్కడ వరకు చూడవచ్చానండి, నా అపరాధాన్ని నా తప్పుని క్షమించండి, నిజాయితీగా ఒప్పుకున్నాడు అని ఆయనకు నమస్కారం చేసేసరికి చేసి, మీరు సాక్షాత్తు త్రిమూర్తుల స్వరూపులండి, మీరు ఆ అజ్ఞానమైనటువంటి మానవులం, మేము మీ నిజరూపం తెలుసుకోలేకపోతున్నాము, కాబట్టి నన్ను ఉద్ధరించండి స్వామి అని చెప్పాడు. ఇక్కడ అది మనం అడగాల, అంతేకాని మహాత్ముడు వస్తే ఆయనకి పేర్లు పెట్టడం కాదు. మనం ఏం చేయాలా, స్వామి నన్ను ఉద్ధరించండి, గాణగాపురం వెళ్ళి ఊరికనే దర్శనం చేసుకొచ్చేయడం కాదు, నన్ను ఉద్ధరించు స్వామి, నాకు యథార్థ భక్తిని ప్రసాదించు, అది నిజభక్తి అంటే ఏంటో తెలియజేయి, ఇవి అడగాల్సినవి. అంతేగాని బిల్డింగ్లు, భార్యల్ని, కార్లు ఇవి కాదు అడగాల్సింది. నన్ను ఉద్ధరించండి అని వేడుకున్నాడు. అప్పుడు స్వామి ఎంతో సంతోషించి ఏం చేశాడు, నాయన నేటితో నీ కష్టాలన్నీ కూడా తీరిపోయాయి, నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు లభిస్తాయి. కానీ నీవిప్పుడు చూసింది మాత్రం మేము ఈ ప్రాంతంలో ఉన్నంత కాలం నువ్వు ఎవరికి కూడా చెప్పకూడదు, చెబితే తక్షణమే నువ్వు మరణిస్తావు, జాగ్రత్త అని చెప్పారు. అంటే నృసింహ సరస్వతి స్వాముల వారు అక్కడ ఉన్నంత వరకు కూడా చెప్పకూడదు, ఆ తర్వాత చెప్పుకుంటే చెప్పుకొని, కానీ చెబితే మాత్రం చనిపోతావని చెప్పాడు. గంగానుజుడు అలాగేనని చెప్పేసి ఏం చేశాడు, గురువుగారికి నమస్కారం చేసి సంతోషంగా తన పొలానికి వెళ్ళాడు. అప్పుడే అతనికి ఒక నిధి దొరికిందనమాట. అక్కడ దొరికి ఆ రోజు నుంచి ప్రతిరోజు కూడా భార్యా సమేతంగా వచ్చి శ్రీ గురుని సేవిస్తూ ఉండేవాడు. అతను ఎంత అదృష్టవంతుడండి, మరి స్వామివారిని డైరెక్ట్గా ప్రతిరోజు కూడా భార్య సమేతంగా వచ్చి సేవలు చేసుకుంటున్నాడు. ఒక మాఘ పౌర్ణిమ రోజున ఏం జరిగిందంటే, గంగానుజుడు యథాప్రకారం శ్రీ గురుణ్ణి దర్శించాడు. దర్శించి, స్వామి మాఘమాసంలో ప్రయాగ, కాశీ, గయల్లో స్నానం చేయడం ఎంతో పుణ్యం అని చెబుతారు కదా, కానీ వాటిని నేను ఇంతవరకు దర్శించను కూడా దర్శించలేదు స్వామి. ఆ క్షేత్రాల మహిమను కూడా విన్నా సరే పుణ్యం వస్తుందని చెప్తారు కదా, కాబట్టి దయతో వాటిని మాకు వివరించి చెప్పండి అని కోరారు. కోరితే అప్పుడు నృసింహ సరస్వతి స్వాములు వారు ఏం చేశారు, సంతోషించి ఆ ఈ యొక్క కృష్ణా పంచనది సంగమం సాక్షాత్తు ప్రయాగయే, ఇది ప్రయాగనాయన ఈ కృష్ణా పంచనది సంగమం, ఐదు నదులు కలిసిన సంగమము ప్లస్ మన కృష్ణానది సాక్షాత్తు ప్రయాగయే త్రిస్థలి అని ప్రసిద్ధికెక్కినటువంటి ప్రయాగ, కాశీ, గయ ఎంతో మహత్తరమైనటువంటివి, మహిమ కలిగినటువంటివి. అలాగే ఇక్కడ కూడా మనకి సంగమం ఉంది.
యుగాలయం ఉంది, తర్వాత కరవీరం అనేటటువంటి మూడు త్రిస్థలి, ఈ మూడు కూడా త్రిస్థలి అని తెలుసుకో. అక్కడ మనకి ఆ గంగా ప్ర ప్రయాగ గయా ఎలాగో అలాగే ఇదిగాని తెలుసుకో. ఈ మూడింటిని నీకు ఇప్పుడే చూపిస్తాను అని చెప్పేసి ఆయన స్వామి ఏం చేశారు, పులి చర్మం మీద కూర్చున్నారు. కూర్చొని గంగానుజుడిని తన పాదుకల్ని గట్టిగా పట్టుకోమన్నారు. పాదుకల్ని గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకోమన్నారు. మూసుకుంటే క్షణకాలంలో శ్రీగురుడు ఏం చేశాడో అతనికి ప్రయాగ తీసుకుపోయారు, ప్రయాగ దర్శనం చేయించేశారు. మధ్యాహ్నం కాశీలో విశ్వనాథుని దర్శనం చేయించేశారు. సాయంత్రం అయ్యేసరికి గయ దర్శనం కూడా చేయించేశారు. సూర్యాస్తమయానికి తిరిగి అతన్ని సంగమానికి తీసుకొచ్చేశారు స్వామివారు. అది ఆయన మహిమ. తర్వాత త్రిస్థలితో సమానమైనటువంటి అక్కడ ఉన్న మూడు క్షేత్రాలను కూడా చూపించారనమాట. అంటే మనం ఒకటి అడిగితే దేవుడు బోనస్ రెండు ఇస్తాడు, అంత కరుణామయుడు గురుడు, శ్రీ గురుడు దత్తాత్రేయ స్వాముల వారు. వీడు అడిగింది మూడు, ఆ మూడుకి ఆ త్రిస్థలి కాకుండా మనకి ఆ కృష్ణానది పంచ పంచనది సంగమంలో ఉన్నటువంటి ఇంకో మూడు బోనస్ కింద చూపించారు. కాబట్టి గురువు మనల్ని ఉద్ధరిస్తాడు, నమ్మితే ఉన్నత స్థితికి తీసుకువెళతాడనమాట. అలాగా ఈ రీతిన ఏమైందంటే ఈ క్షేత్ర మహత్యం వెల్లడి చేశాక ఇక తెలిసిపోయింది అందరికీ, శ్రీగురుడు ఆ చోటు ఇంకా నేను ఉండకూడదు, మహిమలు ఉన్న చోట మహిమలు తెలిసిపోయిన తర్వాత శ్రీగురుడు అక్కడ ఉండడు, వెళ్ళిపోతాడు. మామూలు మనలాంటి వాళ్ళు అయితే నన్ను పొగడండి నన్ను పొగడండి బాగా పొగడండి అని మనం అక్కడే ఉంటాం, పబ్లిసిటీలు చేసుకొని గుళ్ళు కడతాం, ఇవి కడతాం, అవి కడతామని. ఆయన తన మహిమల్ని అస్సలు ప్రకటమైన తర్వాత అక్కడ ఒక్క క్షణం ఉండడు, ఆయన వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే ఆ సంగతి విని యోగినులందరూ కూడా ఆయనకి దర్శించి నమస్కారం చేసి, ప్రభు మేము మీ సేవకులం, మమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళిపోతారు స్వామి మీరు అని ఏడ్చారు పాపం. అప్పుడు శ్రీగురుడు వారిని ఊరుకోబెట్టి ఏమంటాడు, లోకుల దృష్టికి నేను వెళ్ళిపోయినట్టు కనిపించినా మేము నిజానికి అదృశ్యంగా ఈ ఔదుంబర వృక్షంలోనే ఎల్లప్పుడూ ఉంటాము అన్నారు. చూసారా, అంటే ఇక్కడ ఏంటంటే మనందరికీ కూడా మామూలుగా బ్యా ఊరు వెళ్ళిపోవడం అంటే ఏంటి, బ్యాగ్ పట్టుకొని మనం ట్రైన్ ఎక్కేసి హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళిపోతే వెళ్ళిపోయినట్లు లెక్క మనకి, అది లౌకిక దృష్టి అంటారు. కానీ స్వామివారు అక్కడికి వెళ్ళిపోయినట్లు అలా కనబడినా ఎప్పుడూ కూడా నరసింహ సరస్వతి స్వాముల వారు ఆ ఔదుంబర వృక్షంలో అక్కడే ఉంటారన్నమాట. ఈ మీరు కూడా మనోహరమైనటువంటి ఈ కల్పవృక్షంలో నివసించండి, నేనే కాదు మీరు కూడా చక్కగా ఇందులో ఉండండి అని చెప్పారు. అమరపురానికి తూర్పు దిక్కున మా నివాసమైనటువంటి ఈ క్షేత్రం లోకప్రసిద్ధమవుతుంది. కాబట్టి ఇక్కడ మీరంతా కూడా అన్నపూర్ణాదేవిని కూడా మేము ప్రతిష్ఠిస్తాం అని చెప్పి అన్నపూర్ణాదేవిని ప్రతిష్ఠించారు. అందువల్లనే ఏమవుతుంది, మనకి గాణగాపురంలో ఎప్పుడు అన్నానికి కొదవ ఉండదు అనమాట. అన్నపూర్ణేశ్వరుడు అనమాట దత్తాత్రేయ స్వాముల వారు, నరసింహ సరస్వతి స్వాముల వారు. ఇప్పుడు ఎక్కడ చూసినా భిక్ష భిక్ష భిక్ష, అసలు అన్నం దొరకకుండా భిక్ష లేకుండా ఒక్కడు ఉన్నాడు ఒక్క పూట అంటే అది అసంభవం అన్నమాట. కాబట్టి ఎందుకని అక్కడ అన్నపూర్ణాదేవిని ఆయన ప్రతిష్ఠించారు. అలాగే మమ్మల్ని ఈ ఔదుంబర వృక్షాన్ని, మా పాదుకల్ని, బ్రాహ్మణుల్ని పూజించి ఇక్కడ తీర్థాల్లో స్నానం చేసినటువంటి వారికి సర్వపాపాలు కూడా నశించిపోతాయి, అపారమైనటువంటి పుణ్యం సమకూడి కోరినవన్నీ కూడా మీకు నెరవేరుతాయని చెప్పారు. ఈ వృక్షం కింద చేసినటువంటి జపం కానీ, హోమము కానీ, రుద్రాభిషేకం మొదలైనటువంటి సత్కర్మలకు కోటి రెట్లు ఫలముంటుంది అని చెప్పారు. అలాగే ఇక్కడ పాదుకల్ని పూజించి నెమ్మదిగా ప్రదక్షిణలు చేసి ప్రతి ప్రదక్షిణానికి చివర నమస్కారం చేసిన వారికి సర్వ రోగాలు కూడా నశిస్తాయి అని చెప్పి శ్రీగురుడు ఆశ్వయుజ బహుళ ద్వాదశి నాడు గంధర్వ నగరంలోని భీమా అమరజ సంగమానికి వచ్చేశారు. మన గాణగాపురానికి వచ్చేసారు. ఇప్పుడు శ్రీ నృసింహ సరస్వతి స్వాముల వారు విశ్వరూపుడైనటువంటి జగన్నాథుడు. ఆయన సర్వవ్యాపి అయినప్పటికీ కూడా ఈ ఔదుంబర వృక్షం పైన ప్రేమతో దాని క్రిందే నిత్య నివాసం చేస్తూనే ఇప్పటికీ కూడా ఉంటారనమాట. జయ గురుదత్త, శ్రీ గురుదత్త.